వారు మంచి కాంపిటీషన్ జత పోటీకి సిద్ధంగా వస్తున్నాయి. మరి ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ వరలక్ష్మి గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా. హలో, మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగిందండి. శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శుభ సందర్భాన గౌరవనీయులు పెద్దలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి 8 జతలు పోటీలో పాల్గొన్నాయి. ప్రస్తుతానికి 3 జతలు ప్రదర్శన పూర్తయింది. రెండవ జతగా వచ్చినటువంటి శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జముకల మహేష్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. రాముడు బలరాముడు గిత్తల జత 3603 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిప్పన్న యాదవ్ గారు బ్రదర్స్, పెద్ద నల్టేరు గ్రామం, వెలివెల్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత 3517 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత నాలుగవ జతగా పోటీలోకి వచ్చే మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. చూడండి అక్కడ రాజేశం, వెనక వైపు వస్తున్నటువంటి గిత్తను చూశారా? సాక్షాత్తు శ్రీ మహానంది పుణ్యక్షేత్రంలో నంది ఏ విధంగా నడుస్తూ వస్తూ ఉంటుందో వెనక వస్తున్నటువంటి గిత్త రాజేశం చూశారా? దాని నడకలో నయన చూశారా? అందంలో కానివ్వండి, చురుకులో కానివ్వండి, ప్రదర్శనలో కానివ్వండి, ఒంగోలు జాతిని మించిన జాతి ఏది కూడా లేదని సభామూలకంగా తెలియజేస్తున్నా. గట్టిగా క్లాస్ కొట్టాలి సరే, గట్టిగా చప్పట్లు కొట్టమని, చప్పట్లు చప్పట్లు కొట్టనయా. ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్, గుండెపోటు ఎక్కువగా వస్తుంది. ఆ గుండెపోటు కూడా ఎక్కువగా మగవారిలో ఎందుకు వస్తుందని కొంతమంది పరిశోధన చేస్తే ఆ పరిశోధనలో తెలిసిన విషయం ఏమంటే, ఇంతకు ముందు కాలంలో భార్యలు భర్తలని కళ్ళలో పెట్టుకొని చూసుకునేవారు. ఇప్పుడు వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. ఆ గుండె వెట్ భరించలేక ఎక్కువ మందికి మగవారికి హార్ట్ అటాక్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనకి ఏమర్థం కావాలా?
చిరంజీవి, రైతును పరిచయం చేయబ్బా సభకు.
డ్రాలు నాకు వేమాటన అయితే దాంట్లో దిట్ట బాగా అన్న వేమాటన రావాలా? ఈ రైతు రెండు జతలు ఉన్నాయి ఆయనకి, ఒకటి కాదు రెండు జతలు ఉన్నాయి. మరి ఆయన కూడా మా గౌరవనీయులు పెద్దలు మోస్ట్ సీనియర్ యాంకర్ వేమాటన్న గారు సభకు పరిచయం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో, ఏం కార్యమా?
ఎద్దుల యజమాని రావాలన్నా.
ఈడ పందెంలో ఉండవు.
ఏం
గౌరు గారు,
పందెంలో ఉండ, పందెంలో ఉండ.
గౌడన్నా
చిన్నగాడు పెద్దగాడు ఎవరెవరు రాండి నా ముందుకి,
రేపు రేపు లాస్ట్.
దా.
కొంచెం ముందుకు రా, ఇట్లా సిగ్గుపడుతున్నావు బా.
అదే కదా.
అవు.
ఏం పేరు అన్నయ్య?
ఎల్లగౌడ్ ఎల్లగౌడ్.
ఎల్లాగౌడ్. ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అవు.
ఏం పరిస్థితి?
అవు.
కర్నూలు జిల్లా పీరుద్రవరం.
పి రుద్రవరం, కర్నూలు జిల్లా.
రేపు రేపు.
చాలా సంతోషం. మరి ఎన్ని కాడీలు ఉన్నాయి గౌడన్న?
రెండు.
అవు.
రెండు కాడీలు. రెండు ఇదే కేటగిరీనా? రెండు వచ్చినాయి ఈరోజు.
నాలుగు.
లేదు, వస్తా సాయంత్రం వస్తా.
ఫస్ట్ కాడి మీదే అప్పటి కూడా, రైట్. ఇప్పుడు నాలుగో కాడి ఈ ఇప్పుడు కట్టినది.
వస్తా వస్తా అంటే సాయంత్రం వస్తా.
చాలా సంతోషం. మళ్ళీ ఎన్ని ఎకరాల పొలం ఉంది? ఎట్లా పెంచుతారు? ఏంటి దీని కథ? సాగుబడి
ఎకరాలే పొలం అన్న.
5 ఎకరాలే పొలం అయినా కూడా పందెం ఎద్దులు. ఇంతకుముందు ఎక్కడన్నా ప్రైజ్ కొట్టినాయా? 6 బండ్లలో కొట్టినాయి. ఎన్ని కొట్టినాయి?
మరో 70-80 పందాలు అన్న.
78 పందాలు ఆడినారు పోయిన సంవత్సరం. వావ్, ఎన్ని ప్రైజులు కొట్టింటారు అందులో?
అన్ని ఫస్ట్ సెకండ్ అన్నీ.
శబ్బాష్! ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అన్ని ఫస్ట్ సెకండ్ ప్రైజులే కొట్టినారు. ఇది కూడా రుచికరమైన వంట లాంటిది కదా. ఒక్కసారి ఒంటికి అంటుకునిందంటే వదలదు కదా, వదలదు, అంతే కదా. పొలము 5 ఎకరాలు అన్నాడు రెడ్డి. వాయ్ వాటికి కూడా పోలా మేము, వద్దులే పాపం గౌడు బాధపడతాడు, ఎంతన్నా ఉండని. వేమారెడ్డి అని వచ్చే లోపల ఆయన ముఖం చాటేస్తున్నాడు.
కాదయ్యా, 5 ఎకరాలు ఉంటుంది, 5,000 చేసేదా, 5 లక్షలు చేసేదా, 5 కోట్లు చేసేదా చెప్పాలి కదా. అంత సులభంగా ఉందా?
అంతేనంటావా?
మరి తెలియాలి కదా.
భూమి విలువ చాలా గొప్పది.
గొప్పది.
మీ భూమి విలువ చెప్పు.
2.5 కోటి.
2.5 కోటి ఎకరా.
ఎకరా. ఏం దేవుడు,
మరి ఎంతైనా ఎద్దులు పెట్టినారంటే ఎట్లా పెట్టినారు చెప్పాలి, అది అడగాలి కదా.
అవు కదా, దొడ్లా సింత సెక్కలా, ఇదేం కథ?
మొత్తానికి గౌడు ఇలాగే చల్లగా ఉండాలి, ఆ నీలకంఠేశ్వరుడి కరుణ ఉండాలి.
అంటే గౌడుకు అన్ని అడిగినా కానీ పిల్లలు ఏమి కదా, ఏం చదువుతున్నారు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులా?
ఇద్దరు కొడుకులు, ఒక పాప.
ఇద్దరు భార్యలు? ఏం హాస్యం నవ్వుకోవడానికి.
అదే జోక్ అది అడిగే దానికోసం. ఆ గమనికనే మళ్ళీ.
నువ్వు రామచంద్రుడివా కృష్ణుడివా అని తెలుసుకోవడానికి అంతే.
అంతే.
ఎంతమంది పిల్లలు?
ఒకరే, ఒకరు.
ఒక్కరేనా?
ఇలా పిల్లలు ఇద్దరికి ఉన్నారా, ఒక్కరికి ముగ్గురు ఉన్నారా అని.
ఈ వేషం పాడుగాను, నువ్వు మళ్ళీ కంపలిస్తావు రెడీ. ఓకే, thanks అన్న. ఓకే గౌడన్న, thank you. తొందరగా తొందరగా కార్యక్రమాలు కావాలి.
గౌడన్న చాలా మంచి అభిమాని, ఇద్దరు చేతులు కూడా చాలా చక్కగా.
Thank you.